అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో, ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది. అక్కడ మా అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్న ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది, సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది. సో సౌండ్ సిస్టమ్కి లిక్కర్కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు, ఐడియా కూడా లేదు. చేస్తాను అసలు నాకు తెలిసి ఎందుకు చేస్తాను? మా అమ్మా నాన్నలతో దట్టు మా అమ్మా నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తానా ఇలాంటివి చెప్పండి. అండ్ మీడియా మిత్రులకు నా విన్నపం ఏంటంటే, ఆధారాలు లేని అభియోగాలు నా మీద అస్సలు మోపద్దు ప్లీజ్.
విషయం తెలుసుకుని స్పందించాలంటున్నారు మన సుడిగాలి సుధీర్. ఎవరి మీదైనా ఏదైనా ఒక ఆరోపణ వచ్చిందంటే దాని ముందు వెనుక చూసి మరి విని తెలుసుకుని స్పందించాలి. అనవసరంగా ఒకరినంటే ఒకవేళ ఆ సంఘటన వల్ల మళ్ళీ ఇంకేదైనా దుర్ఘటన జరిగితే మనం బాధపడాల్సి వస్తుంది అంటూ చెప్తున్నారు. సింగర్ మంగ్లి విషయంలోనే జరిగింది ఈ రాద్ధాంతం అంతా. సింగర్ మంగ్లి తన బర్త్డే పార్టీలో డ్రగ్స్ని యూజ్ చేశారని, అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ డ్రగ్స్ సర్వ్ చేశారని ఒక ఆరోపణనైతే ఎదుర్కొంది. తర్వాత పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆమెకి మిగతా వాళ్ళకంతా కూడా నెగిటివే వచ్చింది. కుటుంబ సభ్యులు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అందరూ ఉన్నారు. లిక్కర్ కూడా మరి పెట్టారు అంతే తప్ప అంతకుమించి ఇంకేం లేదు. వాళ్ళకి ఫైన్ వేశారు. ఆ తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నామని పోలీసులే చెప్పారు. అక్కడ వచ్చినటువంటి ఒక వ్యక్తి బయట నుంచి వచ్చాడు, తను తీసుకుని వచ్చాడు. అంటే తను ఆల్రెడీ డ్రగ్స్ తీసుకొని, అంటే తను క్యారీ చేసి కాదు, అలాగే దాన్ని యూజ్ చేసి వచ్చారు తప్ప తనకి అక్కడ ఉన్నటువంటి మంగ్లీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి అక్కడ పోలీసులు అయితే ఫైనలైజ్ చేశారు. ఒక ఆన్లైన్లో ఆబ్కారికి అలాగే పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకుని ఉంటే ఇంత రచ్చ జరిగేది కాదన్నారు. అయితే ఇంత రచ్చ చేయడానికి కారణం ఎవరు? సింగర్ మంగ్లీ పెద్ద పేరు, ఆమె గురించి చెప్తే బాగా మంచి న్యూస్ అవుతుందని చెప్పి న్యూసెన్స్ చేయడానికి మాత్రమే ఇలా చేశారనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతోంది. సింగర్ మంగ్లీ ఇప్పుడు తెలంగాణ సింగర్గా మంచి పేరు తెచ్చుకుంది. సో ప్రస్తుతం తను అంచెలంచెలుగా ఎదుగుతోంది. అలాగే తన చెల్లెలు కూడా మరి ఎంతో అద్భుతంగా అయితే పాడుతుంది. సో మంగ్లీ అసలు పేరు సత్యవతి అని తెలుసు. అలాగే ఇంకా తన చెల్లెలు కూడా ఊ అంటావా అనే పాటతో చాలా మంచి అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకుంది. సో వాళ్ళిద్దరిలో కూడా గొడవ పెట్టడానికి చూశారు. మంగ్లీయే తన చెల్లెల్ని తొక్కేస్తోంది, అవకాశాలు రానికుండా చేస్తోంది అంటూ. ఏది ఏమైనా నిజానిజాలు తెలుసుకుని మాట్లాడడం వల్ల ఉపయోగం ఉంటుంది, కానీ అన్నెసెసరీగా అయితే ఇలాంటి రాద్ధాంతం చేయాల్సి వస్తుందని దయచేసి ఎవరి గురించి ఏంటని తెలుసుకుని మాట్లాడాలి. అనవసరంగా అయితే చెప్పి వాళ్ళ ఫ్యూచర్ని నాశనం చేయకూడదు. ఎవరైనా ఒక సక్సెస్ని చేరుకోవాలంటే అది ఎంతో కష్టపడితే కానీ రాదు. కాబట్టి దయచేసి ఈ విషయంలో ఆలోచించండి అంటూ సలహా ఇస్తూ, ఈ విషయంలో ఎవరిదైనా తప్పులు ఉంటే వాళ్ళు ఆలోచన చేసి వీడియోలు చేయండి. అంతేగాని ఆ అమ్మాయి గురించి అడిగితే చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉండరు. పేరుకి అది మంచి వ్యూస్ వస్తాయని చెప్పి ఇలా చేస్తే మాత్రం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు.